దాదాపు ఒక 1 అవర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. ఆటో కాదు కదా, ఏ వెహికల్ రావట్లా, ఏమీ రావట్లా. లోకల్ వాళ్ళే బైక్లు వేసుకొని తిరుగుతున్నారు తప్పించి ఏమీ లేవు. సో ఈ ఊర్లో రోడ్లు చూడండి, సీసీ రోడ్లు లేవు. జస్ట్ ఈ మెయిన్ ఒకటే, ఇది ఎక్కడి వరకు ఉందో తెలియదు కానీ ఈ సీసీ రోడ్ అవుతుంది. గైస్, ఈరోజు డేట్ వచ్చి 22. సో అగైన్ మళ్ళీ మేము వేరే ఊరైతే వెళ్తున్నాం. సో అగైన్ ఒక ఊరైతే వెళ్తున్నాం. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మొన్నటి వెళ్ళిన ఊరికి ఈ ఊరికి చాలా డిఫరెంట్. సో రీసెంట్గా వెళ్ళింది ఏదో భద్రాచలం రోడ్ సైడ్ ఉంటుంది. ఇదైతే అశ్వారావుపేట నుంచి అయితే రైట్ సైడ్ అయితే తీసుకోవాలంట. అనంతవరం ఆ ఊరి పేరు వచ్చి. సో అక్కడ ఉన్న ఏమేమి స్పెషల్ అవన్నీ చూపిస్తాను. కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లక్ అశ్వారావుపేట డైరెక్ట్ అయితే దొరికింది నల్లజర్ల నుంచి. సో ఇక్కడ నుంచి నాకు తెలిసి దాదాపు జర్నీ ఒక 2 2.5 అవర్స్ అయితే ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఆటోలో ఉంటాయంట, బస్సులు అయితే ఉండవు మేము వెళ్ళే రోడ్డుకి అయితే. చూద్దాం ఇది ఏ టైంకి వెళ్ళద్ది, ఎప్పటికి వెళ్ళద్ది. ఇది ఎప్పుడు అక్కడ నుంచి పేట నుంచి 2:30కి అయితే స్టార్ట్ అవుద్ది. ఇదంతా కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం వెళ్ళే రూట్ అది. మనం నల్లజర్ల నుంచి కొయ్యలగూడెం వెళ్ళే రోడ్లో ప్రధానంగా పండే పంటలు ఎక్కువ వచ్చేసి వరి, మొక్కజొన్న, పొగాకు ఇలాంటివన్నీ మన రోడ్ సైడ్, రోడ్డుకి అటువైపు ఇటువైపు లెఫ్ట్ అండ్ రైట్ కూడా ఎక్కువగా పండే పంటలు ఇటు సైడ్ అయితే ఇవి ఉంటాయి. ఇదివరకు ఇవి బీడు భూములు. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ ఇదివరకు బీడు భూములు. ఎర్రకాలువ జలాశయం ఏదైతే ఆ ప్రాజెక్ట్ కట్టారో ఆ ప్రాజెక్ట్ కట్టినప్పటి కాడి నుంచి ఈ బీడు భూములు కాస్త పండే పంటలుగా అయితే ఏర్పడ్డాయి. చూసుకోవచ్చు, ఇదంతా మొక్కజొన్న ఈ సైడ్, సో అటు సైడ్ కూడా ఉంటాయి. ప్రధాన పంటలు ఇవి. ఇటు సైడ్ బాగా పండే పంటలు అయితే. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్కి ఈ కొయ్యలగూడెం బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యాం. సో ఇక్కడ నుంచి ఇంకా 1.5 అవర్ జర్నీ అయితే ఉంటుంది. సో అయినా నాకు ఒక డౌటు, బస్ స్టాండ్ ఇదిగో ఆ చివరి సెంటర్ నుంచి ఇటు లోపలికి రావాలి. అదే మనం జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్లో ఉంటే బస్ స్టాండ్ ఇంకా ఈజీ ఉంటుంది. ఇది రాజమండ్రికి వెళ్ళే రోడ్డు కాబట్టి, దేవరపల్లి రాజమండ్రి అలా వెళ్ళే రోడ్డు కాబట్టి వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది ఈ బస్ స్టాండ్. కానీ ఎప్పుడు నిత్యం చూసినా ఇక్కడ అంత రద్దీ ఉండదు. కాలేజీ టైమ్స్ వాటిలోనే కొంచెం మార్నింగ్ ఈవినింగ్ బిజీ ఉంటుంది. మిగతా రోజులు ఇలా ఖాళీగానే ఉంటుంది బస్ స్టాండ్. కరెక్ట్గా నల్లజర్ల నుంచి అశ్వారావుపేట వచ్చేసి టయానికి మాకు 12 అయితే అవుద్ది. ఇక్కడ నుంచి మేము వెళ్ళే లొకేషన్కి అయితే ఆటో పెట్టుకోవాలి. మరి అవి ఎటు సైడ్ ఉంటాయో తెలియదు. ఇది బస్ స్టాండ్ ఆవరణ అనమాట. సో టాయిలెట్స్కి అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఏం టాయిలెట్ ఉంటుంది. ఇటు పక్క ఏమో ఫ్రీ, ఇది న్యాచురల్లో వేసుకోవచ్చు అంతే.
సో ఇక్కడ నుంచి నేను మా అమ్మమ్మ అయితే ఆటోకి అయితే వెళ్ళాలి. సో ఆటో ఛార్జీ ఎంత, సో ఎంత టైం పడుతుందో చూద్దాం. ఎండ అయితే గట్టిగా ఉంది. మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినలే, జస్ట్ ఏమీ తినకుండా ఇక నడకతోనే ప్రయాణం. మరి చూద్దాం, బస్ స్టాండ్ అవర్లో ఆటోలు ఉంటాయంట, బస్సులు అయితే రేరుగా ఉంటాయి ఇటు సైడ్. మరి అటు సైడ్ ఎందుకు ఉండవో ఇప్పటికీ అర్థం కాదు. ఎప్పుడు వెళ్ళినా ఆటోల్లోనే వెళ్తామని అయితే చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఒక ఆటో అయితే పట్టుకున్నాం. సో ఆటో ఎక్కుతాం నేను మా అమ్మమ్మ అయితే. సో ఈ ఆటో జర్నీ ఎలా ఉంటుందో చూద్దాం. ప్రజెంట్ అయితే అశ్వారావుపేట ఇది, పక్కన మార్కెట్ ఒకటి ఉంది. సో డైలీ మార్కెట్ అనుకుంటా, మార్కెట్ ఒకటి ఉంది, తక్కువ రేట్ అనుకుంటా ఇక్కడ. సో ఆటో అయినా అయితే ఇక్కడ అయితే ఆపారు. ఈ ఉల్లిపాయల బస్తాలు అయితే పెద్దగా లావుగా ఉన్నాయి. మరి ఇక్కడ ఈ పంటలు ఉన్నాయా లేకపోతే ఎక్కడి నుంచి అన్నా ఇంపోర్ట్ చేసుకుంటున్నారో తెలియదు, కానీ బిజినెస్ అయితే ఇది బాగానే ఉంది. సో ఈ స్ట్రైట్ రోడ్డు మనం ఇటు పాతప్పుడు వెళ్ళాం, ఇటు మొన్న వెళ్ళాం ఏ ఊరు, ఇటు ఈ రోడ్డు స్ట్రైట్ రోడ్డు ఆసిపాకి వెళ్ళాం కదా, సేమ్ అటే వెళ్తుంది ఇది కూడా. మరి అక్కడి నుంచి ఎటు తిరిగిద్దో తెలియదు. సో ఆటో అయితే ఇది. సో మీకు డైలీ బస్సులో వెళ్ళాను కాబట్టి ఓపెన్ రోడ్డు అయితే చూపించలా. ఈ రోడ్డు వచ్చేసి ఇంకా జరుగుతూనే ఉంది ఇటు సైడ్, మరి అటు ఇటు వేయాలేమో. ఇది వచ్చేసి అశ్వారావుపేట చివరినైతే కొంచెం గోతులు ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసి ప్రాజెక్టులు ఇలాంటివి లేట్గా చేస్తారేమో, రోడ్డు ప్రాజెక్టులు గట్టా ఏ రోడ్డు చిన్న చిన్న కన్స్ట్రక్షన్ వర్క్లు లేట్గా అవుతాయి అనుకుంటా. ఇది అప్పటి నుంచి ఇలాగ ఉంది మరి రోడ్డు ఏంటో. సో మేబీ శ్రీరామనవమి కన్నా బాగా చేస్తే బాగుండదు. వన్ సైడ్ వన్ వే కింద వెళ్తున్నాయి, మధ్యలో అయితే డివైడర్ అయితే వేసారు మరి. సో ఈ సింగిల్ రోడ్ అంటే అయితే వెళ్తున్నాం. సో మాకు వచ్చేటప్పుడు ఉంటాయో లేదో తెలియదు. ఇక్కడ కూడా ఎక్కువ కొబ్బరి అండ్ పొగాకు అండ్ పామాయిల్ ఎక్కువ మోస్ట్లీ నాకు కనిపిస్తుంది. కొబ్బరి చెట్లు ఎక్కితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ నా లెఫ్ట్ సైడ్ వచ్చేసి పామాయిల్ తోట అయితే ఉంది. రోడ్డు సింగిల్ రోడ్డు వల్ల అక్కడక్కడ ప్యాచీ వర్క్లే చేస్తారు. తెలియదేముంది, ఇలాంటి రోడ్లని దాదాపు సంవత్సరం 5-10 సంవత్సరాల దాకా పట్టించుకోరు. ఒకసారి రోడ్డు వేసారంటే అప్ అండ్ డౌన్స్ అలా ఊపుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ తోట వచ్చేసి పొగాకు తోట, ఇది అంత పొగాకు, అది కొబ్బరి, అది మధ్యలో ఒక ఫ్యాక్టరీ ఏదో ఉంది. అండ్ సింగిల్ రోడ్డు మరి ఆటోలు కూడా వెరీ రేర్గా తిరుగుతాయి. కానీ మళ్ళీ తిరిగే ముఖం పట్టినప్పుడు మాకు దొరికితే గ్రేటే. జర్నీ అయితే బాగుంటుంది. ఎలాంటి సింగిల్ రోడ్లు ఆటోలు మామూలుగా బండ్లు వాటికి అయితే టైం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మొక్కజొన్న కూడా ఉంది.
మొక్కజొన్న పంట కూడా ఉంది. పర్లే, పంటలు అయితే ఇటు సైడ్ బాగానే పండుతున్నాయి. ఎక్కువగా పొగాకు, మొక్కజొన్న, ఇది కోకో తోట, కొబ్బరి. ఇలాంటి రోడ్లు అయితే మనకి టైం తెలియదు, ఎందుకంటే ఒక పక్క కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్ల వల్ల మనకి గాలి ఎక్కువ వేస్తుంది అండ్ కూల్గా కూడా ఉంటుంది, చల్లగా కూడా. ఇదంతా కోకో తోట అంటే మీకు చాక్లెట్ అవి తయారయ్యే ఉంటాయి కదా, అవి ఎల్లో కలర్లో ఉండేవి అవి అయితే. ఇది పామ్ ఆయిల్. మోస్ట్లీ ఎక్కువ ఇవే ఎక్కువ పండుతాయి అనుకుంటా. అండ్ ఇక్కడ ఉన్న రైతులు కూడా ఇవే ఎక్కువ బాగా పంటలు, అంటే పెట్టుబడి ఒకసారి వేసుకుంటే రాబడి అనేక సంవత్సరాలు వస్తుంది కదా, అందు గురించి పామ్ ఆయిల్ని అయితే మోస్ట్లీ యూజ్ చేస్తారు ఎక్కువగా. కాయలు పెద్ద లేవు మరి పామాయిల్ చెట్లకైతే. వాటిది ముదిరిందేమో, కాబట్టి సీజన్ కాదేమో మేబీ, నాకు తెలీదు, మేబీ సీజన్ కాదనుకుంటా. రోడ్డు బాగుంది నీట్గా. అండ్ రీసెంట్ టైంలో ఒక 5 years back వేసినట్టున్నారు రోడ్డు అయితే. మనకి అనంతవరం వెళ్ళే రోడ్లో ఫస్ట్ ఫస్ట్ ఊరు తగిలేది గంగారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనే ఒక బోర్డింగ్ అయితే చూసా. అండ్ ఇది ఓట్లపల్లి పంచాయతీ అండ్ అశ్వారావుపేట అని ఉంది. జామ తోట ఇది అయిపోయినట్టున్నాయి, కాకపోతే కొత్తగా వేసినట్టున్నారు తోట. సో నేను అనుకున్నదే కరెక్ట్, ఇటు సైడ్ మ్యాక్సిమం ఏ తిరగట్లా, మోటార్ వెహికల్స్ తప్పించి ఆటోలు అయ్యి వెరీ రేర్గా తిరుగుతున్నాయి. కొంతమంది నడిచి కూడా వెళ్ళిపోతున్నారు ఈ రోడ్డు. అంటే అశ్వారావుపేట వరకు ఎక్కువ మోస్ట్లీ ఇక్కడ ఉన్న పంచాయతీ వాళ్ళు యూజ్ చేసేది బైక్స్ను, ఇలా కొంతమంది వెయిటింగ్ చేసి ఎక్కేవి ఆటోలు ఇవే ఎక్కువ సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ వర్షాకాలం అయితే రోడ్డు వెళ్ళడానికి ఉండదు, ఎందుకంటే వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఈ వాగు అయితే పొర్లుతూ ఉండదు. ఇప్పుడు మీకు ఎంత ఫ్రీగా కనిపించింది కదా, మీరు ఆ మట్టి చూసుకోవచ్చు. వర్షాల కాలం అప్పుడు ఆ ఫ్లోడింగ్కి అలా వెళ్తూ ఉంటుంది. ఈ జీడి మామిడి తోటలు అయితే ఇక్కడైతే కొన్ని పంట పొలాలు ఆల్రెడీ కట్ చేసి అన్నీ అయిపోయినట్టున్నాయి, ఖాళీగా ఉంది. ఇది ఈ ఊరి పేరు వచ్చి వాగొడ్డు గుడిమెంట. ఇక్కడ అన్నీ ఇంకా పాకలే ఉన్నాయి. అక్కడక్కడ ఇంకా పాకలు, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత పాకలు అయితే చూసాం. ఈ కొన్ని కొన్ని అక్కడక్కడ డాబాలు ఉన్నాయి, కొన్ని మోస్ట్లీ పాకలు కూడా కనిపిస్తున్నాయి ఇటు సైడ్ అయితే. ఇంకా కొంచెం అంటే ప్రభుత్వ నిధులు ఏం అందట్లేదేమో I think. Road కూడా ఊళ్ళోకి వచ్చేసరికి బాగాలేదు, ఇలా గోతులు గోతులుగా ఉంది. వెహికల్స్ వెళ్ళడానికి కూడా ఇబ్బంది. ఇది పట్టించుకోవాలి ఈ రోడ్లను కూడా. తెలంగాణ ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ, ఇది ఎలిమెంటరీ స్కూల్. అది వచ్చి వాగొడ్డు గుడిమంట. ఇంకెక్కడ నాకు పాకలు చూడంగానే స్టార్టింగ్ షాక్ అయ్యా. అండ్ ఇక్కడ బోర్డు డాబాల కింద ఉన్నాయి కొంచెం ఎక్కువ, రెండు అపార్ట్మెంట్ టైప్ కట్టేయాలి లేవు. అండ్ అన్ని డల్లే ఉన్నాయి ఇటు సైడ్ వచ్చేసి. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. సో వీళ్ళకి ఇంకా సిమెంట్ రోడ్లు కూడా పడలేదు, మొత్తం ఇసుక రోడ్లే, మీరు చూసుకోవచ్చు ఊళ్ళో అవి. సో వీళ్ళకి వచ్చేసి సిమెంట్ రోడ్లు కూడా లేవంటే మరి ఇంకా ఎంత వెనకబడి ఉన్నారో చూడండి. అన్నీ డెవలప్ అవుతుంటే మరి సీసీ రోడ్లు కూడా వేయకపోతే ఎలా వేయాలో చెప్పండి. డల్లు ఇవి. అబ్బో, అటు సైడ్ వెళ్తే ఇటు సైడ్ గుబ్బల మంగమ్మ గుడి, ఊట్లపల్లి అటు సైడ్ వచ్చేసి అశ్వారావుపేట వెళ్ళిపోద్ది ఆ రోడ్డు. ఇది మొన్న మనం వెళ్ళాం కదా గుబ్బల మంగమ్మ టెంపుల్కి, ఆ రోడ్డు కలుస్తుంది మేబీ నాకు తెలిసి. అడవిలో ఉంటుంది రోడ్డు. సో అక్కడ చింత చెట్లు టైప్ అయితే ఉన్నాయి. ఊరంతా వెళ్ళి ఆ కింద అయితే కూర్చుంటున్నారు కొంతమంది, బాగుంది. కానీ ఇంకా వీళ్ళకి లోన్లు గట్టా ఇవ్వరేమో నాకు తెలిసి. మొత్తం అంతా పాకలు అండ్ సీసీ రోడ్లు కూడా లేవు ఇటు సైడ్. నాకు తెలిసి ఇంకా నాగరికతకి వీళ్ళు వెనకబడేటట్టే ప్రభుత్వ రాజకీయ నాయకులు అయితే చేస్తున్నారని అయితే నేను అనుకుంటున్నా. మేబీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అలా కనిపిస్తుంది. అది ఆ సైడ్ అయితే పాకలే కనిపిస్తున్నాయి ఇంకా నాకు మోస్ట్లీ. సో మరి వీళ్ళకి వచ్చి ఎస్సీ ఎస్టీ కింద వచ్చే నిధులు మరి ఎటు వెళ్తున్నాయో మేబీ మనకు తెలీదు, మామూలుగా చెప్తున్నా నా ఇంటెన్షన్ అయితే. ఈ రోడ్డు మాత్రం బాగుందిలే, సింగిల్ రోడ్డు కదా, ఎవరు ప్రయాణించరు మేబీ, అందు గురించి రోడ్డు అయితే నీట్గా సుఖాంతంగా వెళ్తుంది. లొకేషన్ మాత్రం బాగుంది. ఏదైనా మూవీ షూటింగ్స్ తీసుకోవడానికి ఓపెన్ ఏరియాలే కాబట్టి అక్కడక్కడ ఒక చెట్టు పెద్దగా ఉంటున్నాయి. మూవీ షూటింగ్లు గట్టా కొన్ని పెద్ద చేసుకోవాలంటే వెనకాల మౌంటైన్ బ్యాక్గ్రౌండ్ అండ్ ఇది బాగుంది, నెంబర్ 1 నిజంగా. ప్రకృతిని అంతా నాశనం చేస్తున్నారు. ఇదంతా ఫారెస్ట్ ఏజెన్సీ కిందకి వస్తుంది. అది అక్కడ అటవీ శాఖ అని ఉంది కదా, చెక్ పోస్ట్ అది. సో చెట్లన్నీ సమ్మర్ కదా ఎండిపోయి మొత్తం ఆకులు రాలిపోయి కొత్త ఆకులు చిగురించేదాకా, వర్షాకాలం వచ్చేదాకా ఇవి ఇలా ఉంటాయి, ఎండిపోయి ఉంటాయి. మొత్తం ఫారెస్ట్ యాక్ట్ అనుకుంటా. మరి ఇది ఏం చెట్లు అయితే నాకు తెలీదు. ఇది చాలా చెట్లు ఎండిపోయి ఉన్నాయి. అయినా ఇటు నీరు తక్కువ, ఓన్లీ వర్షాకాలం అప్పుడే పంటలు ఏంటి అవి ఏంటి ఉంటాయి అనుకుంటా. కొన్ని అయితే బోర్ల వల్ల అయితే పంటలు పండుతున్నాయి. నాకు అటు సైడ్ అది ఉప్పల మంగమ్మ గుడి అటు సైడ్ అడవి కదా, ఇటు మొక్కజొన్న వేరుశనగ అలాంటివి కూడా ఉన్నాయి. ఆటో ఒకటి అయితే వస్తుంది, మరి ఎప్పటికి వస్తాయో. బాగుంది అబ్బా. అప్పుడు మొన్న వెళ్ళింది అడవే, ఇప్పుడు అడవే. మా అమ్మమ్మతో రావటం వల్ల నాకు ఇలాంటివి అయితే ప్లస్ అవుతున్నాయి వీడియో తీసుకోవడానికి. అడవి మాత్రం నెంబర్ 1గా ఉంది. బాబాయ్ ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పాడు. ఇది వచ్చేసి రామన్నగూడెం. ఇటైతే బస్ సర్వీస్ అయితే ఉండదంట. డైలీ ఒక సర్వీస్ అంటే మార్నింగ్ వెళ్ళటం ఈవినింగ్ రావటం అలాంటి సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయాలి. మ్యాక్సిమం బస్ సర్వీస్ ఉండదు, ఎక్కువ ఆటో సర్వీస్ ఇలా బండ్లు ఇవి ఉంటాయంట. మరి ఎందుకు ఇప్పటికీ గవర్నమెంట్ ఇటు బస్ సర్వీస్ వేయలేదో తెలియదు. కార్లు కూడా తిరుగుతున్నాయి ఇటు సైడ్. పంచాయతీలు అవి పర్లా డెవలప్డ్ అయితే కాదు, మ్యాక్సిమం ఇంకా వెనకబడే ఉంచారు. ప్రభుత్వ గిరిజన ఆదర్శ పాఠశాల అంట అదైతే. ఈ పొగాకు బోర్డు అయ్యి కాలుస్తారు. ఈ పాల్వంచ, నారాయణపురం, జంగారెడ్డిగూడెం, గుబ్బల మంగమ్మ గుడి, అది నావిగేషన్ బోర్డు. అనంతరం అశ్వారావుపేట నుంచి మేము ఇక్కడికి ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట అనంతవరం వెళ్ళడానికి. సో జర్నీ బాగుంది, రోడ్డు బాగుంది, కానీ బస్ సర్వీస్ లేదు అన్నటప్పుడే నేను చాలా షాక్ అయ్యా. ఇదేంటి రోడ్డు బాగుందిగా, జనాలు కూడా ఉంటున్నారు కదా అంటే, మోస్ట్లీ ఇక్కడ ఉన్న వాళ్ళు పొలం పనులకి వీటికి డైలీ ఏదో పని ఉంటూ ఉంటుంది. మనం లెఫ్ట్ అండ్ రైట్ చూసుకున్నా ఎక్కువ ఏమిటి పొలం పనులు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అందు గురించి ఈ వరి అది. ఇది వచ్చేసి దెబ్బగూడెం అంట. ఈ ఊరి పేరు దెబ్బగూడెం. మొత్తం గూడెంలో ఉన్నాయి ఇటు సైడ్ అన్నీ. ఫస్ట్ గోపేటగూడెం, మొత్తం 3-4 గూడెలు చూసా. ఆమాయి ఇటు ఈ ఒక్క ఊర్లో ఒక సీసీ రోడ్ అయితే కనిపించింది. ఇదే సీసీ రోడ్ పర్లా. ఈ ఊరికి అయితే కొంతమంది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నట్టున్నారు, అందుకే సీసీ రోడ్లు పడ్డాయి. ఫస్ట్ ఉన్న రోడ్లకు పడలే, లోపల ఉన్న రోడ్డుకి అయితే సీసీ రోడ్లు ఉన్నాయి. <laughs> అదే ఈ చిత్రం. ఏదన్నా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఖచ్చితంగా రోడ్లు పడతాయి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేనిదే ఎవడో పట్టించుకోడు అనేది, చిన్న అయినా పట్టించుకోరు. ఏదో ఊరు వెళ్ళొద్దు అనుకుంటా.
మ్యాక్సిమం అక్కడ జనాలు ఉన్నారు, ఏమైందో తెలియదు. ఏ పళ్ళు ఏ కోస్తున్నారేమో లేకపోతే ఏ. ఇప్పుడు కనిపిస్తున్న ఊరు వచ్చేసి ఇది పండువారిగూడెం. చెప్పాక ఒక ఊరు ఒకటి మొత్తం లాస్ట్ గూడెం అని ఉండడం కామను ప్రతి ఊరికి. ఈ ఊరు బాగుంది, ప్రశాంతంగా ఉండే. ఇటు సైడ్ ఏ గొడవలు ఉండవు, అక్కడో ఇల్లు అక్కడో ఇల్లు ఉండదు. ఈ ఇంటికి ఆ ఇంటికి 100 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా అనంతరం అయితే రీచ్ అయ్యాం. కాలనీ అయితే దాటాం, ఇప్పుడు ఊళ్ళోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏదో మరి కెనాల్ ఉంది, మరి దేనికి సంబంధించింది అది వాగు. సో ఇది అనంతరం ఊరైతే పెద్ద ఊరు కాదు, చిన్న విలేజ్ ఇది. సో ఇక్కడే చింతపండు అనంతరం ఇక్కడ ఆపాను.
అక్కడ ఆపి వెళ్ళాలి.
ఇది ఊరైతే కరెక్ట్గా ఇప్పుడైతే దిగాం, మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. బాగుంది ఊరైతే, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది ఊరైతే. కొంచెం ఫస్ట్ ఊర్లతో పోలిస్తే ఈ ఊర్లో సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఆ చింతపండు మిరపకాయలు వాళ్ళ ఇల్లు అయితే తెలుసంట, వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా. అమ్మో ఎండ అయితే ఎక్కువ ఉంది. నా ఫ్రెండ్ అయితే చెట్టు ఎండిపోయి ఉంది, చూపిస్తాను చూడండి. ఈ ఎండలో వ్యాపారం ఇలా చేద్దాం మా అమ్మమ్మ, ఫ్రీ సర్వీస్. చెట్టు అయితే ఎండిపోయింది, ఏం చెట్టు తెలియదు కానీ అది. ఇది పిఎస్సి, ఇది అనంతారం. చూడండి రోడ్లు, ఇది మెయిన్కి అయితే సీసీ రోడ్డు ఉంది, మిగతా రోడ్లకి అయితే ఇసుక. ఇక మిరపకాయ తొక్కులు అవి చూడొచ్చు మీరు. సీసీ రోడ్డు నిర్మాణం ఎప్పుడు వేసారు కూడా అక్కడ రాసి ఉంది మరి. సో ఈ ఊర్లో రోడ్లు చూడండి, సీసీ రోడ్లు లేవు, జస్ట్ ఈ మెయిన్ది ఒకటే. ఇది ఎక్కడి వరకు ఉందో తెలియదు కానీ ఈ సీసీ రోడ్డు అయితే ఉంది. ఇది ఎప్పుడు వేసింది అనుకుంటా సీసీ రోడ్డు. ఇంక ఇదంతా ఓపెన్ చెత్త ఇవి. ఇల్లు మాత్రం ఒక 50 మీటర్స్ డిస్టెన్స్ ఒకటైతే ఉన్నాయి హౌసెస్ అయితే. పుట్టుడు పంపు కూడా ఉంది. ఇంకా బాగుంది ఊరు, చాలా ప్రశాంతంగా ఉంది అంటే ఇక్కడ. సో ఇక మీరు ఎటు చూసుకున్న సీసీ రోడ్లు అయితే లేవు ఈ ఊరి సైడ్. ఇక్కడ కొట్టుడు పంపు కూడా ఉంది.
ఇక్కడ వరకే ఈ ఎడ్జ్ వరకు, అది ఇక్కడ వరకే సిమెంట్ రోడ్ అయితే ఉంది ఈ ఊరికి. సో ఊళ్ళో బోర్డు డాబాలు అండ్ పాకలు, పెంకుటిల్లులు అక్కడక్కడ అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ బోర్డు డాబాలు, రేకుల షెడ్ ఇవి ఎక్కువ ఉన్నాయి. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. సో ఆ స్ట్రైట్ చూస్తే అది జామీల తోట అది వచ్చేసి. సో జామీలు అవి, ఒంటరిగా పాక అండ్ ఇక తాడి చెట్లు. ప్రశాంతంగా ఉంది నిజంగా చెప్పాలంటే ఈ లొకేషన్ అయితే. ఇవన్నీ బంతిపూలు మొక్క ఇదైతే. ఈ రకం అయితే మనకు తెలియదు. ఈ రకం కాయలు ఇవన్నీ ఆమోట్లే. ఫైనల్గా 3 మూటలు అయితే తీసుకున్నాం. ఒకటి వచ్చి పచ్చడి మిరపకాయలు, ఇంకోటి గుల్లకాయలు, 3 బోనస్ కాయలు. ఈ రోడ్డు అంటే వెళ్ళాలి, ఇంకా రాలే, ఏమీ రావంట ఇటు సైడ్. చెప్పా కదా బస్ రూట్ కూడా ఉండదని. సో అలాంటి రోడ్లు ఇవి. ఇటు నుంచి మేము ఇలా వెళ్ళాలి. దాదాపు ఒక 1 అవర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. ఆటో కాదు కదా, ఏ వెహికల్ రావట్లా, ఏమీ రావట్లా. లోకల్ వాళ్ళే బైక్లు వేసుకొని తిరుగుతున్నారు తప్పించి ఏమీ లేవు. ఇది అత్యంతమైన జనారణ్యం అంటారు, కాకపోతే ట్రావెల్ అవ్వడానికి వెహికల్స్ అనేవి ఉండవు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ఏది ఉండదు. సో ఇవన్నీ ఏజెన్సీ ఏరియాలోకి వస్తాయి కాబట్టి ఈ ట్రావెలింగ్ అనేది చాలా తక్కువ, మోస్ట్లీ తక్కువ. ఎప్పుడైనా మీరు వచ్చేటప్పుడు ఆటో కట్టించుకు రావటము, లేకపోతే ఏదన్నా బుక్ చేసుకు రావటము అదే బెటరు. మీరు మామూలుగా చేతులు ఊపుకుంటూ వచ్చేస్తే ఇవి ఈ మూటలతో పాటు ఇలా ఖాళీగా కూర్చొని ఎప్పుడు వస్తుందని ఎదురు చూపులు చూడాలి, అటే చూడాలి. మరి అది ఈరోజు. సో ఫైనల్గా 1 అవర్ తర్వాత అయితే ఒక ఆటో వచ్చింది. సో ఆటో అయితే బ్యాక్ సైడ్ అయితే కట్టేస్తుంది. సో ఇక్కడ నుంచి అశ్వారావుపేట వెళ్ళాలి, మళ్ళీ 20 కిలోమీటర్లు. ఎలా వచ్చామో అదే రోడ్డు అంటే అయితే వెళ్ళాలి. ఎలాగోలాగా మళ్ళీ అశ్వారావుపేట అయితే రీచ్ అయ్యాం. మూటలు అయితే ఏం పెద్ద కేజీలు కూడా కాదు, బట్ బస్సు ఎక్కించుకుంటాడు లేదనేది డౌట్. ఫైనల్గా జంగారెడ్డిగూడెం వచ్చాక ఇది. సో అది ఇంకెక్కడ వరకు అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ దూపచర్ల.
ఇది మా